విజేతలకు బహుమతులు అందజేత. గన్నేరువరం మండలంలోని గునుకుల కొండాపూర్లో ప్రీమియర్ లీగ్ ఫర్ క్రికెట్ టోర్నమెంట్లో గెలుపొందిన విజేతలకు బహుమతులను యూత్ కాంగ్రెస్ రాష్ట్ర నాయకుడు అల్లూరి శ్రీనాథ్ రెడ్డి అందజేశారు. మొదటి బహుమతి కల్లేపల్లి టీంకు 20,000 రూపాయలు, రెండవ బహుమతి గునుకుల కొండాపూర్ టీంకు 10,000 రూపాయలు శ్రీనాథ్ రెడ్డి సొంతంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు Tallapalli Ravikumar Goud, market committee director Nelapatla Kanakaiah Goud, మాజీ సర్పంచ్లు సుద్గోని మల్లేశం గౌడ్, చింతలపల్లి నరసింహారెడ్డి, దుడ్డు మల్లేశం, బోడ్డు సునీల్, ముసుకు కరుణాకర్ రెడ్డి, దొగ్గలి ప్రదీప్, లింగంపల్లి హరీష్, తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్, హనుమండ్ల నరసయ్య, మహేష్ తదితరులు పాల్గొన్నారు.